ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ట ప్రచారాన్ని ఎక్కడికక్కడ గ్రామాలలో ఎండగట్టాలని మంత్రి సీతక్క కార్యకర్తలకు పిలుపునిచ్చారు. శుక్రవారం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా పర్యటనలో భాగంగా బాసర్లో జిఎస్ గార్డెన్లో కార్యకర్తల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
జిల్లాకు చేరుకున్న ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కను మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి, నారాయణరావు పటేల్ ఘన స్వాగతం పలికారు. రైతు భరోసాను ప్రభుత్వం తప్పక అందిస్తుందని, ప్రతిపక్ష పార్టీలు కావాలని రైతు భరోసాపై దుష్ప్రచారాన్ని చేపడుతున్నాయని రైతులు నమ్మొద్దని అన్నారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు చేస్తున్న దుష్ట ప్రచారాన్ని కార్యకర్తలు ఎక్కడికక్కడ ఎండగట్టాలని దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన అంశాన్ని విస్తృతంగా ప్రచారం నిర్వహించాలని, వరి రైతుకు అందిస్తున్న ఐదు వందల రూపాయల బోనస్, రెండు వందల యూనిట్ల కరెంటు మాఫీ, ఉచిత బస్సు పథకాలను అందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. నిర్మల్ జిల్లాలోని దిల్వాల్పూర్ ఇత్తనాల ఫ్యాక్టరీకి అనుమతులు గత బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇచ్చిందని, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు రైతులను రెచ్చగొట్టి ఉసుగొల్పుతున్నారని అన్నారు.
మన శాయశక్తిలో మన ప్రభుత్వం నుంచి వచ్చేట్టు మేము ఇస్తున్నాము. మరి వాళ్ళు ఎందుకు ఇయ్యరు మనకు? ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంది, తీసుకురావాల్సిన అవసరం వాళ్ళ మీద ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఎమ్మెల్యేల ఎలక్షన్లు లేవు, ఇప్పుడు ఉన్నది స్థానిక సంస్థల ఎన్నికలు. ఇప్పుడైనా దయచేసి ఎలాంటి విభేదాలు లేకుండా ప్రజలలో కలిసిపోయి పనిచేయండి. ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో గుర్తించండి. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉన్న చోట పన్నెండు వందల గ్యాస్ నడుస్తుంది, మన ప్రభుత్వం ఐదు వందలకే ఇస్తుంది. అవునా కాదా? ఈ వాస్తవం చెప్పాలా వద్దా మనం? అదేవిధంగా పక్క రాష్ట్రాలలో పక్కనే ఉన్నారు కదా, మరి ఇవాళ ఏం చేస్తున్నారనేది. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా దయచేసి మరి నాయకుల చుట్టూ కాకుండా ప్రజల చుట్టూ తిరగండి, ప్రజల సమస్యలను పట్టించుకోండి. వాటి పరిష్కారం కోసం మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయండి, ప్రజల మన్ననలు పొందండి. తప్పకుండా ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవడం కాంగ్రెస్ పార్టీ నైజం. ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ హయాంలో మరి ఉద్యోగాలు ఎన్ని వచ్చినాయి పదేళ్లలో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మన ప్రభుత్వంలో యాభై నాలుగు యాభై ఐదు వేల ఉద్యోగాలు సంవత్సరం తిరిగేలోపే ఇచ్చినటువంటి ఘనత మన ప్రభుత్వం. కాబట్టి ప్రతి సంక్షేమం ప్రజలకు చెందాలి అని ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఇక్కడికి వచ్చిన నాయకులందరూ వాస్తవానికి మీతో చాలా రోజులు అయింది ఇంటరాక్ట్ కాక, కలవక, మీటింగ్ పెట్టుకోక. మేము కూడా ఆ రోజులలో అంత కష్టపడ్డాం, అయినా కూడా ఇలాంటి ఫలితాలు మేము ఊహించలేదు అనే బాధతోటే మేము కొద్దిగా దూరం ఉన్నాం తప్ప వేరే ఉద్దేశంతో కాదు. నిరంతరం మేము కూడా కష్టపడే వ్యక్తినే, ప్రజలలో ఉండే వ్యక్తులమే, ప్రజల కోసం కష్టపడి పోరాటం చేసేటోళ్ళమే. కాబట్టి మీరు కూడా రాజకీయం అంటేనే ప్రజల మధ్య ఉండడం, రాజకీయం అంటేనే సేవ.
రాజకీయం అంటే ఏదో అలంకారం కాదు, ఏదో చెప్పుకునే పోస్టు కాదు, బాధ్యత, భారం ఉంటుంది. బాధ్యతగా ఈ యొక్క పదవులలో మనం పనిచేయాలి. మనకు పదవులు ఉండాలి, మరి అన్నీ ఉండాలి, కానీ మేము పనిచేయమంటే మరి ప్రజలకు ఎవరు వివరించాలి?